విజయనగరంజిల్లా రాజాం నియోజకవర్గంలో ఎస్ఐని కొట్టిన యువకుడు.
సంతకవిటి మండలం జావాం గ్రామంలో గత 3 రోజులుగా పగడాలమ్మ తల్లి అమ్మవారి జాతర చివరి ఆదివారం రోజు అర్ధరాత్రి మందుగుండ కాలుస్తున్న సమయంలో జావాం, మగ్గూరు శంకరపేట గ్రామ యువకుల మధ్య గొడవ జరగగా పోలీస్ బందోబస్తులో ఉన్న ఎస్ఐ గోపాలరావు తన సిబ్బందితో ఘటనా స్థలంకి చేరుకుని ఇరు వర్గాల వారిని చెదరగొట్టగా, కొంత సమయం తర్వాత ఎడ్ల వెంకటరమణ అనే యువకుడు విధుల్లో ఉన్న ఎస్ఐ గోపాలరావు వెనక నుంచి వచ్చి పీక నులిమి ఎస్ఐపై తీవ్రంగా దాడి చేసి ఎస్ఐ మెడలో ఉన్న బంగారు చేను లాగుకుని పోయారని రూరల్ సీఐ ఉపేంద్ర వద్ద ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ని నమోదు చేశారు. సీఐ ఉపేంద్ర మీడియా సమావేశంలో ఎస్ఐ గోపాలరావుపై జరిగిన దాడి వాస్తవమేనని ఎడ్ల వెంకటరమణ అనే యువకుడు దాడి చేసినట్లు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసు దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ ఉపేంద్ర తెలియజేశారు. నిందితుడు వెంకటరమణ గురించి గాలింపు చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఆకతాయిలను ఉపేక్షించేది లేదని, ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
13వ తారీఖు ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం విజయనగరంజిల్లా సంతకవిటి మండలం జావాం గ్రామంలో పగడాలమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ గ్రామంలో సంతకవిటి మండలం ఎస్ఐ గారు అదేవిధంగా వారి సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టెంపుల్ వద్ద బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే మొద్దూరు శంకర్పేట విలేజ్ గ్రామానికి సంబంధించి, అదే మండలం మొద్దూరు శంకర్పేట గ్రామానికి సంబంధించి కొంతమంది యువకులు మరియు జావానికి సంబంధించి కొంతమంది యువకులు ఒకరినొకరు నిందించుకుంటూ తోసుకోవడం జరుగుతుంది. ఇరు పార్టీలు వారిని విడిపించే క్రమంలో ఎస్ఐ గారు వారి సిబ్బంది ఇరు పార్టీలని విడిపించి వాళ్ళని అక్కడి నుంచి మందలించి పంపించి వేయడం జరిగింది. పంపించినప్పటికీ మొద్దు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే ఒక వ్యక్తి ఎస్ఐ గారికి వెనక నుంచి గట్టిగా పేక నులిమి పట్టుకొని కిందన తోసివేయడం జరిగింది. దీంతో ఎస్ఐ గారికి మెడ మీద చిన్న చిన్న గాయాలు తగలడం జరిగింది. దీనిపైన సంతకవిటి ఎస్ఐ గారు సదరు వ్యక్తిపై రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. దీనిపైన ఆ వ్యక్తిపై మేము కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ పెనుగులాట క్రమంలోనే ఆయన ఎస్ఐ గారి మెడలో ఉన్నటువంటి చైన్ కూడా తెంపి తీసుకెళ్ళిపోవడం కూడా జరిగింది. ఆ వ్యక్తి గురించి గాలిస్తున్నాం. ప్రస్తుతం గ్రామం నుంచి పరారీలో ఉన్నాడు. నిందితుడిని త్వరలోనే పట్టుకుంటాం. దర్యాప్తు విషయాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you.